Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to the test required for R F A. అంటే R F A procedure కన్నా ముందు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి? మొట్టమొదటిది అది ఎలాంటి ప్రొసీజర్ అయినా, అది ఆర్ఎఫ్ఏ అయినా, యుఏఈ అయినా, హిస్టరెక్టమీ అయినా, myomectomy అయినా, మయోలైసిస్ అయినా, అన్నిటికన్నా ముందు చేయాల్సింది పెల్విక్ యూఎస్జి అండి. ఇది కామన్, ఇది అందరికీ తెలిసిందే. అంటే అల్ట్రాసోనోగ్రఫీ, పెల్విక్ అల్ట్రాసోనోగ్రఫీ. దీంట్లో క్లారిటీ అనేది లేకపోతే మనం ఎంఆర్ఐని ప్రిఫర్ చేస్తామండి. ఎంఆర్ఐ తర్వాత సిబిసి అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్ అండి. కంప్లీట్ బ్లడ్ కౌంట్ ఎందుకు చేపించాలి? ఎందుకంటే ప్లేట్లెట్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా, కోయాగులేషన్ అవుతుందా లేదా మనకు తెలియాలి కదండి. Coagulation factor platelets aggregation factor మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ప్లేట్లెట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, తర్వాత బ్లడ్ సరిగ్గా ఉందా లేదా, బ్లడ్ క్వాలిటీ ఎలా ఉంది, తర్వాత ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అంటే లింఫోసైట్స్ కానీ న్యూట్రోఫిల్స్ కానీ ఈస్నోఫిల్స్ కానీ రైజ్ అయి ఉన్నాయా, లేదు అని అంటే ఈఎస్ఆర్ రైజ్ అయి ఉందా, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ ఎక్కువ ఉంటే ఇన్ఫెక్షన్ ఉంటున్నట్లు లెక్క. సో ఇన్ఫెక్షన్ ఉన్న టైంలో ఆర్ఎఫ్ఏ చేయకూడదు కదండి. సో ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి మనం సిబిసి చేస్తాం. ఈఎస్ఆర్ గురించి చెప్పాను కదండి, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ ఇది ఎక్కువ అయితే మనకి ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. సో ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ కానీ ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్ ని కానీ యూజువల్ గా ప్రిఫర్ చేయరు, ఆ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత ప్రిఫర్ చేస్తారు. Next beta H C G. Beta H C G అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ అండి. అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కి చేసే టెస్ట్. సో ప్రెగ్నెంట్ గా రైట్ now ఉన్నా కూడా మనం ఆర్ఎఫ్ఏ అనేది చేయకూడని ప్రొసీజర్ కాబట్టి ఈ టెస్ట్ అన్నిటితో పాటు ఇంకా కొన్ని టెస్ట్ ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి apart from C B C coagulation profile అనేది కూడా ఒకటి ఉంటుందండి. అంటే bleeding time, clotting time, I N R procedure అని అంటారు. దీంట్లో బ్లడ్ ఏ టైంకి ఎంత టైం వరకు క్లాట్ అవుతుంది, ఎంత టైం వరకు క్లాట్ అనేది ఫామ్ అవుతుంది, ఇలాంటివన్నీ తెలుసుకోవచ్చు. ఎందుకంటే కోయాగులేషన్ డిజార్డర్ ఉంది అని అనుకోండి, సో కోయాగులేషన్ డిజార్డర్ ఉంటే మనకి బ్లడ్ అనేది కట్టుబడదు, ప్రొసీజర్ చేసేటప్పుడు మనకి ఇది ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కోయాగులేషన్ ప్రొఫైల్ అనేది చేస్తామండి. అది కాకుండా ఒకవేళ వాళ్ళు చెప్పే సిమ్టమ్స్ మనకి క్యాన్సర్ సిమ్టమ్స్ గా అనిపిస్తున్నాయి అంటే ఇంటర్కోర్స్ చేసేటప్పుడు ఇట్లా టచ్ ఆన్ బ్లీడ్, బ్లీడింగ్ అయిపోతుంది, అబ్నార్మల్ గా బ్లీడింగ్ అవుతుంది, అబ్నార్మల్ గా స్పాటింగ్ అవుతుంది, సర్విక్స్ రీజన్ చాలా పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది, ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా చెప్తే మాత్రం అది క్యాన్సరస్ కండిషన్స్ సస్పిషన్ ఉండొచ్చు. సో దాన్ని క్లియర్ అవుట్ చేసుకోవడానికి మనం ప్యాప్స్మియర్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్యాప్స్మియర్ లో మనకి ఏమైనా క్యాన్సరస్ సెల్స్ కనిపిస్తే మాత్రం ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ అనేది కంపల్సరీ అవాయిడ్ చేస్తారండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇది ప్యాప్స్మియర్ ప్రొసీజర్ అన్నమాట. సర్విక్స్ లోపలికి ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి దాన్ని వ్యూ చేసి ఒక బ్రష్ ద్వారా సర్విక్స్ సెల్స్ అనేది తీస్తారనమాట. తీసి దాని ల్యాబ్కి పంపించి ఏమైనా క్యాన్సరస్ కండిషన్స్ ఉన్నాయా లేదా అని చూస్తామన్నమాట. దీన్ని ప్యాప్స్మియర్ అంటారు. అపార్ట్ ఫ్రమ్ that UTI అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి యూరినరీ అనాలిసిస్ అనేది చేస్తామండి. దాంతో పాటు because it is female reproductive system, hormonal test కూడా, అంటే ఈస్ట్రోజన్ లెవెల్ ఎంత ఉంది, ప్రొజెస్ట్రాన్ లెవెల్ ఎంత ఉంది, ఎల్హెచ్ ఎంత ఉంది, ఎఫ్ఎస్హెచ్ ఎంత ఉంది, ఇలాంటివి తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ప్రొసీజర్ కి ముందు. సో హార్మోనల్ ప్రొఫైల్ కూడా చేస్తాం. ఇవన్నీ కలిపితే ఆర్ఎఫ్ఏకి చేసే ముందు టెస్ట్లు అన్నమాట. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓడి, పీసీఓఎస్ లేదంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, పిఐడి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.